ఎవరనుకున్నావే ఎవరనుకున్నావే డీజే టిల్లు, డీజే టిల్లు. గణేష్ నిమజ్జనం జరిగేటప్పుడు హైదరాబాద్లో ట్యాంక్ బండ్ దగ్గరికి వచ్చి అడుగు డీజే టిల్లు అంటే ఎవరు అని. నీళ్ళలో మునిగే నాయకుడు కూడా పైకి లేచి చెప్తాడు సర్రని, టిల్లు వచ్చే సంవత్సరం నువ్వే డీజే కొట్టాలని నేనే మునగాలని. అట్లుంటుంది మనతోని. నాకు చాలా బాధలు ఉన్నాయిరా, ఆ అమ్మాయిని చూడలేక ఆకలేయట్లేదు, నిద్ర పట్టట్లేదు.
కేజీ గ్రిల్ చికెన్ దొబ్బి తిన్నావా నా? ఇంకా నీకు ఆకలి ఎడికెతుంది?
వచ్చిండయ్యా రియల్ ఎస్టేట్ టైకోండు.
డాడీతో గట్లన్నా మాట్లాడేది?
అట్లా కాదు మమ్మీ, నాకున్న ప్రెషర్కి పచ్చి బియ్యం తింటే కడుపులోకి వెళ్ళి అన్నమై బయటకు వస్తూ ఉంది.
నా పేరు లిల్లీ జోసెఫ్.
క్రిస్టియన్సా?
Yeah, father.
ఏ చర్చికి?
చర్చ్ ఫాదర్ కాదు టిల్లు, నా ఫాదర్.
మనసు ఇరిగినట్టుంది. ఉన్నాడా బాయ్ ఫ్రెండ్?
మీకెందుకు?
ఆ ఉంటే నా షూ నేను వేసుకెళ్ళిపోతా,
లేదంటే
నిన్ను వేసుకొని పోతా.
ఎక్కడికి?
నువ్వు ఏడుకంటే ఆడికి.
ఇప్పుడే కదరా కలిసా, అప్పుడే ఓపెన్గా ఫ్లోర్ చేస్తావా?
అంటే ఇప్పుడు ఓపెన్గా అంటే నేను ఫ్లడ్ చేసే సంగతి నీకు తెలియాలి కదా, లేకపోతే నేను చేసి ఉపయోగం ఏముంది?
పోయినసారి అంత అయినా కూడా సిగ్గురాలేటిల్ల నాకు.
మాట మీద నిలబడే మనిషివి కావా టిల్లు నువ్వు?
నేను నిలబడా, వేస్ట్. తాగకముందు ముప్పై చెప్తా, తాగిన తర్వాత తొంభై చెప్తా, అసలు పొద్దుగా లేసి మర్చిపోతా. నాతో అసలు పెట్టుకోకూర్రి. <laughs> మన సెలబ్రిటీ అని తెలియదట Marcus. Why they have stop?
ఎవరు?
కళ్ళది.
బూమరాంగ్.
ఇక నిల్చోనికనే అయితలేదు, ఇంతగానం ఎందుకు తాగినవురా రా భయ్? ఊపిరిలో.
నాకు ఇష్టం ఆల్కహాల్. ఏ ఎందుకు? ఏ నేను పోతాను. ఆ స్ట్రా ఎవడో నోట్లో పెట్టి తీసినావు. ఆ? ఈ స్ట్రా అసలు ఫ్రెషేనా? Is the straw is fresh or not? I'm asking.
అరే ఆల్కహాల్ లిమిట్ చూడాలిరా అన్న.
లిమిటా? <laughs> సార్ లిమిట్ అంటున్నాడు అన్న, సార్ లిమిట్ అంటున్నాడు సార్. లిమిట్ ఆరు గంటలకే బాయా.
ఏమ్రా సార్ని రమ్మంటావా?
ఆ? పిలు బొచ్చు. మీ సారు పైసలతో తాగినా, మా ఇచ్చిన పైసలతో తాగినా?
అరే హరాస్మెంట్ చేయ కాపు. ఇంతకు ఏడిపోతున్నావు చెప్పు.
ఆ? షూటింగ్.
ఏం షూటింగ్?
ఏ హీరో, డీజే టిల్లు హీరో.